Hi friends, welcome to Sujatha pressure cooker. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి నోరూరించే స్వీట్ రెసిపీ వచ్చేసి సొరకాయ హల్వా. ఈ విధంగా సొరకాయ హల్వా చేస్తే చాలా సాఫ్ట్గా నోట్లో వెన్నెలా కరిగిపోవటంతో పాటు రుచిలో అమోఘంగా ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో సొరకాయలు కూడా విరివిగా దొరుకుతున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ స్వీట్ రెసిపీని ట్రై చేసి మంచిగా ఎంజాయ్ చేయండి. మరి టేస్టీ టేస్టీ సాఫ్ట్ సొరకాయ హల్వాని చేసే ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాం రండి. మనం సొరకాయ హల్వాని చేయటానికి ముందుగా 1 కేజీ సొరకాయను తీసుకొని పైన ఉన్న తొక్కని తీసేయాలి. ఇలా తొక్క మొత్తం తీసేసిన తర్వాత ఆ తొక్కను పడేయవద్దు. దీనితోటి సొరకాయ తొక్కు చట్నీ చేస్తే చాలా బాగుంటుంది. చట్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తర్వాత సొరకాయను గ్రేటర్తో తురుముకోవాలి. ఇలా మొత్తం సొరకాయను తురిమిన తర్వాత లోపల తెల్ల భాగాన్ని తీసేయండి. అప్పుడే సొరకాయ హల్వా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ తురిమిన సొరకాయ తురుమును కప్పుతోటి కొలుసుకుందాం.
నాకు ఇక్కడ 4 కప్పుల తురుము వచ్చింది.
దీనిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కానీ బటర్ని కానీ తీసుకొని నెయ్యి కరిగి వేడైన తర్వాత ఇందులోకి 1 కప్పు జీడిపప్పు పలుకులను వేసుకొని ఫ్రై చేసుకుందాం. జీడిపప్పులు అనేవి కాస్త కలర్ మారి 50% ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కిస్మిస్ను వేసి బాగా ఫ్రై చేయండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ముందుగా మనం తురిమి పెట్టిన సొరకాయ తురుమును వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా కనీసం 5-6 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. దీనివలన సొరకాయలోని వాటర్ అనేది తగ్గిపోతుంది. అలాగే సొరకాయ కూడా త్వరగా సాఫ్ట్గా అవుతుంది. ఇలా 5-6 నిమిషాలు బాగా ఫ్రై చేశాక ఇందులోకి 2 కప్పుల వరకు చిక్కటి పాలను తీసుకుందాం. ఇక్కడ నేను వేడి చేసి చల్లార్చిన పాలను తీసుకుంటున్నాను. ఇలా ఒకసారి బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించండి. మధ్య మధ్యలో 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ బాగా ఉడికించండి. 8-9 నిమిషాల తర్వాత ఇలా పాలల్లో సొరకాయ బాగా ఉడికి సాఫ్ట్గా అయ్యి ఇలా కొంచెం దగ్గర పడాక ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు పంచదారను వేసుకొని బాగా కలపండి. ఇక్కడ పంచదార వేసేది కట్ అయిపోయింది. మీరు స్వీట్ ఎక్కువగా తినేవారు అయితే 1 are 2 స్పూన్లు ఎక్కువ వేసుకోండి. మనం పంచదార వేశాక పంచదార ఎలా అయితే కరుగుతుందో కన్సిస్టెన్సీ కూడా కొంచెం పలచబడుతుంది. కాబట్టి మంటను మీడియంలో పెట్టి కలుపుతూ దగ్గర పడే అంతవరకు ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ హల్వా అనేది దగ్గర పడే అంతవరకు ఉడికించాలి. చూడండి, హల్వా అనేది ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక ఇప్పుడు ఇందులోకి చిటికెడంత ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీకు ఫుడ్ కలర్ని యాడ్ చేయటం ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇందులోనే 2 లేదా 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకుందాం. నెయ్యి ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కోసం అర టేబుల్ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపి 1 నిమిషం పాటు ఉడికించండి.
తరువాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజు కిస్మిస్లను కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకుందాం. సో ఫ్రెండ్స్, ఈజీగా సొరకాయ హల్వా చేశారంటే ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈ సింపుల్ స్వీట్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీల కోసం Sujatha pressure cookerని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.